హాయ్, హలో, నమస్తే ఫ్రెండ్స్. ఇప్పుడు మీరు చూస్తున్నారు beautiful western party wear dresses అండి. ఇవి ఎల్ సైజ్ వాళ్ళ వరకు సరిపోతుంది. ఎంఎస్ఎల్ ఈ సైజ్ వాళ్ళ వరకు సరిపోతాయండి. ఫార్టీ సైజ్ వరకు వస్తుంది. ఫ్రీ సైజ్ ఉంటుంది, చాలా బాగుంటుంది. క్లాత్ కూడా ఫ్లెక్సిబుల్గా ఉంటుంది. బ్లాక్ పైన వచ్చేసేసి కింద వచ్చేసేసి కలర్స్ మారుతూ ఉంటాయి. ఇది డిజైనింగ్ త్రీ డి ఎంబ్రాయిడరీ లాగా ఎంబోజింగ్గా ఉంటుంది. చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. చాలా షైనీగా కూడా అనిపిస్తుంది. చాలా లుక్ అయితే ఆ టాప్ని చూస్తూ ఉంటే అలానే చూస్తూ ఉండిపోవాలనిపిస్తుంది అండి. చూపు కూడా పక్కకు తిప్పుకోలేం, అంతా బాగుంటుంది. ఈ టాప్స్ ఓన్లీ మీకు, ఈ వెస్ట్రన్ టాప్స్ ఓన్లీ మీకు ఐదు వందల డెబ్బై రూపాయలకే వచ్చేస్తున్నాయండి ఆషాఢం స్పెషల్ ఆఫర్లలో. కాబట్టి ఎవరు మిస్ చేసుకోవద్దండి. కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ పైన స్క్రోల్ అవుతున్న నెంబర్కి ఫోన్ చేసి బుక్ చేసుకోగలరు. మా ఛానల్ని కనుక మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఈ డ్రెస్సెస్ యొక్క కంప్లీట్ డీటెయిల్స్ కోసం యూట్యూబ్ లైవ్ వీడియోలో ఉందండి వీడియో, కంప్లీట్ వీడియో, అది చూడగలరు.
With you.